ప్రపంచ సాంకేతిక రంగాన్ని ఆంధ్రప్రదేశ్ ఉలిక్కిపడేలా చేసింది. IT sector మొత్తం ఏపీ వైపు తిప్పుకునేలా చేసింది. గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్లో భారీ ప్రాజెక్టును ప్రకటించడమే ఇందుకు కారణం. ప్రస్తుతం Visakhapatnam Google Andhra Pradesh data center, A I city దేశం మొత్తం ప్రస్తుతం వీటి గురించే మాట్లాడుకుంటుంది. ప్రతి సోషల్ మీడియా వేదికలోనూ ఇదే ట్రెండింగ్గా టాపిక్. విశాఖ తీరాన one gigawatt hyper scale data center ఏర్పాటు కోసం రాష్ట్ర ప్రభుత్వం గూగుల్ సంస్థ మధ్య కుదిరిన చారిత్రక ఒప్పందమే ఇంత ఆసక్తికి కారణం. వైజాగ్ను ఏఐ సిటీగా మార్చేందుకు పునాది వేసే ఈ ప్రాజెక్టు ద్వారా గూగుల్ ఫిఫ్టీన్ బిలియన్ డాలర్ల భారీ పెట్టుబడి పెట్టబోతుంది. అమెరికా తర్వాత ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఆర్టిఫిషియల్ హబ్ను విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్నట్లు గూగుల్ ప్రకటించింది. ఇందుకోసం వచ్చే ఐదేళ్లలో పదిహేను బిలియన్ డాలర్లు అంటే ఒకటి పాయింట్ మూడు ఒకటి లక్షల కోట్లు పెట్టుబడి పెట్టబోతుంది. ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు గూగుల్ సంస్థల మధ్య కుదిరిన అవగాహన ఒప్పందం ఏపీకే కాదు, మన దేశానికే గేమ్ చేంజర్ కాబోతుంది. ఈ దెబ్బతో ఏపీ అంటే పెట్టుబడుదారులకు ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ కాబోతుంది. పెట్టుబడులకు స్వర్గధామగా మారడం ఖాయంగా కనిపిస్తుంది. డేటా సెంటర్ చేసే ప్రధాన విధులు ఏంటంటే భారీ ఎత్తున డేటా స్టోరేజ్, కంప్యూటింగ్, కమ్యూనికేషన్. విశాఖలో ఏర్పాటు చేసే ఏఐ డేటా హబ్లో డేటా సెంటర్ ఒక భాగం మాత్రమే. మనం వాడే సాధారణ కంప్యూటర్లో సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్లు వినియోగిస్తారు. కానీ డేటా సెంటర్లో గ్రాఫిక్స్ ప్రాసెసింగ్ యూనిట్లు జీపీయూ, ట్రాన్స్ఫర్ ప్రాసెసింగ్ యూనిట్లు T P U, non volatile memory expresses storage వాడతారు. ఒక్కో జీపీయూలోని కొన్ని వేల సిపియులను వాడటం వల్ల సమాంతరంగా అనేక అప్లికేషన్లు రన్ చేసేందుకు కంప్యూటింగ్కు అవకాశం ఉంటుంది. విశాఖలో నెలకొల్పే డేటా సెంటర్ను గూగుల్ సంస్థ Google search, Android, Google Play, Chrome, YouTube, Google Maps, Workspace, Google Cloud, Google play Place, Google Earth, Gemini A I వంటి తన సేవలకు అవసరమైన డేటా స్టోరేజ్, కంప్యూటింగ్కి వాడుకుంటుంది. అలాగే మన దేశంతో పాటు విదేశాల్లోనూ ఉన్న ఇతర సంస్థలకు స్టోరేజ్, కంప్యూటింగ్ సేవలను అందిస్తుంది. IT దిగ్గజ సంస్థ గూగుల్ విశాఖలో ఏర్పాటు చేయనున్న A I hub data center I T రంగంలో ఆంధ్రప్రదేశ్ శరవేగంగా దూసుకెళ్లేందుకు రాకెట్ తరహాలో పనిచేయబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ IT రంగాన్ని మలుపు తిప్పే గేమ్ చేంజర్స్గా నిలవబోతున్నాయి. విశాఖలో గూగుల్ ఏర్పాటు చేసే డేటా సెంటర్ మాత్రమే కాదు, అక్కడ డేటా స్టోరేజ్తో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఆధారిత అప్లికేషన్స్ను ప్రాసెస్ చేసేందుకు అవసరమైన కంప్యూటింగ్ సదుపాయాలను సమకూరుస్తుంది. ఏఐ ఆధారిత కంపెనీలు గూగుల్ ఏఐ డేటా హబ్కు అనుబంధంగా విశాఖ వచ్చే అవకాశం ఉంది.
The largest data center. ఇదేంటంటే అనేక దేశాలు కూడా వాళ్ళు ఇవాల్యుయేట్ చేశారు. మన దేశం పైన జీరో అయిన తర్వాత అనేక రాష్ట్రాలను ఇవాల్యుయేట్ చేసి, ఎస్ ఆంధ్ర రాష్ట్రానికి వెళ్తేనే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్ల మనం ఈ పెట్టుబడులు పెట్టగలుగుతాం, మనకి ఎలాంటి ఇబ్బందులు ఉందని వాళ్ళు గ్రహించి ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు వస్తాం జరిగింది. ఇది కేవలం ఆంధ్ర రాష్ట్ర గెలుపు కాదు, భారతదేశం గెలిచింది. గతంలో ఎట్లయితే మైక్రోసాఫ్ట్ అనేది హైదరాబాద్ రూపురేఖలు మార్చిందో, అది ఈ గూగుల్ పెట్టుబడి విశాఖపట్నం రూపురేఖలు మార్చిపోబోతుంది. ఇది కేవలం ఒక డేటా సెంటర్ గురించే కాదు, కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ ఉంటుంది, రెన్యూబుల్ ఎనర్జీ ఉంటుంది, ఏఐకి సంబంధించిన అనేక కంపెనీలు కూడా విశాఖపట్నానికి వస్తాయి. కొన్ని రిపోర్ట్స్ కూడా మనం చూస్తే twenty five times multiplier effect ఉంటుంది ఈ పెట్టుబడుల వల్ల, ట్వంటీ ఫైవ్ టైమ్స్. అలాంటి ఎకనామిక్ యాక్టివిటీ ఒక విశాఖపట్నంలోనే గూగుల్ చేయబోతుంది. ఈ ఒక్క పెట్టుబడి వల్ల మా అంచనా సుమారుగా లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉద్యోగాలు కల్పించగలుగుతాం. లోకల్ ఎకానమీలో సుమారుగా నలభై ఎనిమిది వేల కోట్ల ఐదు సంవత్సరాల ఇంపాక్ట్ ఉంటుంది ఒక లోకల్ ఎకానమీ మీద. ఇదంతా మీరు చూస్తే మొదటి మీటింగ్ నేను సెప్టెంబర్ ఇరవై ఇరవై నాలుగులో గూగుల్ ప్రతినిధులు విశాఖపట్నానికి వస్తే వాళ్ళని హోటల్లో నేను లంచ్ ఆర్గనైజ్ చేసి నేను నా కారులో ఆనాడు అక్కడ తీసుకెళ్ళి ఆ ఎక్కడైతే ఆ డేటా సెంటర్ వస్తున్నా స్థలం వాళ్ళు కూడా చూపిస్తాం జరిగింది.
విశాఖలో ఏర్పాటు చేసే ఆర్టిఫిషియల్ హబ్ డేటా సెంటర్ ప్రాజెక్టుపై గూగుల్ సంస్థ ఐదేళ్లలో సుమారు ఒకటి పాయింట్ మూడు మూడు లక్షల కోట్లు వచ్చేస్తుంది అని అంచనా. విశాఖ ప్రగతి ప్రస్థానంలో గూగుల్ రావడం సువర్ణదాయంగా నిలుస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మైక్రోసాఫ్ట్ సంస్థ అమెరికాకు వెలుపల తమ డెవలప్మెంట్ సెంటర్ను హైదరాబాద్లో పెట్టాక IT రంగంలో భాగ్యనగరం శరవేగంగా అభివృద్ధి చెందింది. విశాఖ కూడా భవిష్యత్తులో హైదరాబాద్, బెంగళూరు వంటి నగరాలకు ధీటుగా IT రంగంలో ఎదిగేందుకు ఈ ప్రాజెక్టు దోహదం పడుతుంది. ఈ ప్రాజెక్టుతో విశాఖ ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. పెట్టుబడులకు ఐటీతో పాటు ఇతర రంగాల పారిశ్రామికవేత్తలు కూడా ముందుకొచ్చే వాతావరణం ఏర్పడటం ఖాయంగా కనిపిస్తుంది. గూగుల్ ప్రాజెక్టుతో విశాఖ గ్లోబల్ కనెక్టివిటీ హబ్గా మారనుంది. సముద్రంలో వేసే కేబుళ్ల ద్వారా ఇక్కడి నుంచి పన్నెండు దేశాలతో గూగుల్ అనుసంధానం అవుతుంది. జెమినీ ఏఐతో పాటు గూగుల్ ఇతర సేవలు ఈ డేటా సెంటర్ ద్వారా అందుతాయి. వచ్చే నవంబర్లో విశాఖలో ఏపీ ప్రభుత్వం పెట్టుబడిదారులు సదస్సు నిర్వహిస్తూ ఉండగా సరిగ్గా నెల రోజుల ముందు గూగుల్ సంస్థతో కీలక ఒప్పందం జరగడం విశేషం. విశాఖలో Google A I hub data centre రాబోతున్న నేపథ్యంలో పెట్టుబడిదారుల సదస్సులో పెట్టుబడులు వెల్లువెత్తే అవకాశం ఉంది.
విశాఖలో ఏర్పాటు చేయబోయే డేటా సెంటర్ ఏఐ సిటీ వల్ల ప్రపంచ స్థాయి ఏఐ నిపుణులు ఇక్కడ తయారవుతారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లతో పాటు కీలక రంగాల నిపుణులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెజిషన్ లెర్నింగ్ నిపుణులు, క్లౌడ్ ఆర్కిటెక్ట్లు, సైబర్ సెక్యూరిటీ, డేటా గోప్యత నిపుణులు, డేటా సెంటర్ టెక్నీషియన్లు సేవలు అవసరం. సర్వర్లు, నెట్వర్క్ పరికరాలు, స్టోరేజ్ సిస్టమ్, ఇన్స్టాలేషన్, నిర్వహణ, ట్రబుల్ షూటింగ్ ఇలా వివిధ విభాగాల్లో ఇరవై నాలుగు గంటలు నిపుణులు పనిచేయాల్సి ఉంటుంది. దీంతో ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వేల సంఖ్యలో పుట్టుకొస్తాయి. ఒకప్పుడు కంప్యూటర్ల రాజ్యం ఏలబోయే ముందు ఉమ్మడి రాష్ట్రం సీఎంగా ఉన్న Chandrababu దాని నాడిని పట్టుకొని ముందుకు సాగారు. హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టి అమెరికాకే పరిమితమైన మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చారు. ఒకప్పుడు హైటెక్ సిటీ అంటే ఎవరికీ అర్థం కాలేదు. అదేదో పెద్ద బిల్డింగ్, కంప్యూటర్లు అంతవరకే అర్థమయ్యేది చాలామందికి. కానీ అది తెలుగువారి చరిత్రను మలుపు తిప్పింది. ఈరోజు వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ దానికి పది రెట్లు శక్తివంతమైనది అని అర్థమయ్యే వాళ్ళు కూడా అతి కొద్దిమందే. ఏదో గూగుల్ ఆఫీస్ పెడుతుంది అనుకుంటున్నారు కానీ అది ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు అత్యంత కీలకమైనదని చాలామందికి తెలియకపోవచ్చు. ఇప్పుడు ఏం చేశారో, ఎలా ఒప్పించారో తెలియదు కానీ సరైన రాజధాని లేదని చాలామంది ఎగతాళిగా మాట్లాడే రాష్ట్రానికి గూగుల్ వంటి పెద్ద ప్రాజెక్టు తీసుకురావడం మామూలు విషయం కాదు. రాష్ట్రాన్ని ఎగతాళి చేసే వాళ్ళకి, వెనక్కి లాగాలని చూసే వాళ్ళకి ఇది కొన్నాళ్ల పాటు కలత నిద్రను మిగిల్చే ప్రాజెక్టుగా ఉంటుంది. ఏఐ ఆపరేషన్కి చాలా భారీ రిసోర్స్ కావాలి. ముఖ్యంగా గూగుల్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థ మిగతా వాటికంటే ఎత్తుకి పై ఎత్తులేస్తూ టెక్నాలజీ రంగాన్ని శాసిస్తూ ఉంటుంది. అలాంటి సంస్థ యుఎస్ బయట ఇంత భారీ డేటా సెంటర్ నెలకొల్పడం ఏదో క్యాజువల్ న్యూస్లా చూసే మామూలు విషయం కాదు. ఓ పదేళ్ల నాటికి యుఎస్ వెళ్లే వాళ్ళు తగ్గిపోయి టాలెంట్ ఉన్న వాళ్ళకి, లెర్నింగ్ ఉన్న వాళ్ళకి ఇక్కడే మన దగ్గర పూర్తి స్థాయి అవకాశాలు వస్తుండటంతో సందేహం లేదని IT నిపుణులు చెప్తున్నారు. ఇది కేవలం Google data center A I city రావడం ఒక్కటే కాదు, గూగుల్ వచ్చిందంటే ఎకోసిస్టమ్ డెవలప్మెంట్ అవుతుంది. ఎన్నో మధ్యస్థాయి చిన్న సంస్థలు ఆపరేషన్స్ మొదలు పెడతారు.